నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. కూకట్‌పల్లి ఆస్బెస్టాస్ కాలనీ పోచమ్మ ఎల్లమ్మ మందిరంలో గత నాలుగేళ్లుగా నాగేందర్ భీష్మ టీం ఆధ్వర్యంలో దుర్గామాతను ప్రతిష్ఠించి నిత్య పూజలు నిర్వహిస్తున్నారు. అదే సందర్భంలో అన్నదానం మరియు దాండియా కార్యక్రమాన్ని ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాలనీ అధ్యక్షులు నరేష్, సామాజిక సేవకుడు పొన్నాల నాగరాజ్, విజయ్, దీపక్, సన్నీ తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
జై భవాని. ఈ ఆస్బెస్టాస్ కాలనీ పోచమ్మ పోచమ్మ ఎల్లమ్మ టెంపుల్ ఈ యొక్క మందిరంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఇక్కడ దుర్గామాత దుర్గామాతని పెట్టి వెలిసి మొత్తం యూత్ అంతా గ్యాదర్ అయిపోయి మొత్తం ని- నిష్టగా మన నవరాత్రులు మంచిగా నిష్టగా అన్ని రోజుకొక రకమైన పూజలు చేసి నైవేద్యాలు పెట్టి ఘనంగా మొత్తం ఒక ఫి- ఫిఫ్- ఈ నాగేందర్ నాగేందర్ భీష్మ టీం పేరు భీష్మ భీష్మ టీం చాలా అందరు యూత్ అంతా మంచిగా సహకార సహకరిస్తారు. ఈ ఆస్బెస్టాస్ కాలనీలో ఒక మంచి టీము ఇంకా ముందుకు కొనసాగాలి. ఇది అందరూ ఆశీస్సులు కూడా వీళ్ళకు ఉండాలి. ప్రతి ఒక్క పండుగ ఏదైనా మంచిగా యూనిటీగా చాలా గ్రాండ్గా చేస్తాం. చాలా సంతోషకరమైన విషయము. ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఆస్బెస్టాస్ కాలనీలో ఏ ఒక్క గొడవ లేకుండా చాలా సన్- చాలా మంచిగా జరుగుతున్న పండుగలు, వినాయకుడి పండుగ కానీ, బోనాల పండుగ కానీ, దసరాకి అన్నదాన ప్రోగ్రాంలు అన్నదాన ప్రోగ్రాం చేసి మరియు ఆ, దాండియా ఎవ్రీ ఇయర్ దాండియా ఒక రోజు మొత్తం ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు దాండియా ప్రోగ్రామ్ మొత్తం చుట్టుపక్కల అందరూ ఉన్న లేడీస్ అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో కా- పాల్గొంటారు. అందరు ప్రజల సౌక ప్రజల ప్రజల సహకారంతో ఇదంతా మంచి సక్సెస్ఫుల్ అవుతుంది. జై భవాని.